Audio Jungle. Audio Jungle.
తల్లిరో సరస్వతి పాట. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి, ఉల్లములో నిలిపి కొలుతుము. శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలేను. శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలేను. గీతమాయను మీద మిగడా చేతనము చిగురించగా, శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలును. గీతమాయను మీద మిగడా చేతనము చిగురించగా, తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, ఉల్లములో నిలిపి కొలుతుము. అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, దానమాలై వినతంత్రుల వెలిసెను తొలి నుడువులే, తానమాలలై వినతంత్రుల వెలిసెన తొలి నుడువులే అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి. పాలనీలను వేరుపరిచే హంసపై స్వరాహరమల్లుచూ, పాలు నీళ్లను వేరుపరిచే హంసపై స్వర హరమలుచు, వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. పాలు నీళ్లను వేరుపరిచి హంసపై స్వరహరము మలుచు, వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి. నీదు కిన్నెర వంటి కంఠము, నీదు శృతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులు మా కొసుగుము శారదా. నీది కిన్నెర వంటి కంఠము, నీది సుశృతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులను మా కొసుగుము శారదా. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి. ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి.
ఏలాగు వేగుదురా చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ఏలాగ వేగెదరా నా చిన్ని కృష్ణ, ఏలాగ వేగెదరా నా చిన్ని కృష్ణ, ఏలాగ వేగెదరా నా చిన్ని కృష్ణ. పన్నీటి స్నానమురా కన్నెలందరూ వచ్చిరి, పన్నీటి స్నానమురా బొన్నె నిండా నూనె తేగా, చేతికి నీవు దొరకవాయే జొన్న నిండా నూనె తేగా. పన్నీటి స్నానమురా కన్యలందరూ వచ్చిరి, పన్నీటి స్నానమురా బొన్నె నిండా నూనె తేగా, చేతికి నీవు దొరుకవాయే బొన్నె నిండా నూనె తేగా, చేతికి నీవు దొరుకవాయే. ఏలాగ వేగుదురా నా చిన్ని కృష్ణ, ఏలాగ వేగుదురా నా చిన్ని కృష్ణ. బంగారు చేలమురా అంగనులు సరికూర్చిరి, బంగారు చేలమురా కన్న తండ్రి కడదామంటే చేతికి నీవు దొరకవాయే, కన్న తండ్రి కడుదామంటే చేతికి నీవు దొరకవాయే. ఏలాగ వేగుదురా నా చిన్ని కృష్ణ, ఏలాగ వేగుదురా నా చిన్ని కృష్ణ. కస్తూరి తిలకమురా చక్కగా దిద్దేనురా, కస్తూరి తిలకమురా చక్కని నీ మోము చూడగా చేతికి నీవు దొరకవాయే, చక్కని నీను. కస్తూరి తిలకమురా చక్కగా దిద్దేనురా, కస్తూరి తిలకమురా చక్కని నీ మోము చూడగా చేతికి నీవు దొరకవాయే. ఏలాగ వేగుదురా నా చిన్ని కృష్ణ, ఏలాగ వేగేదురా నా చిన్ని కృష్ణ.
అల్లరి చేష్టలు మాని దోబూచులాడకురా రార తండ్రి నా చిన్ని కృష్ణ. అల్లరి చేష్టలు మాని దోబూచులాడక రారా తండ్రి నా చిన్ని కృష్ణ, రార తండ్రి నా చిన్ని కృష్ణ. పాట పాడుమా కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. పాట పాడుమా కృష్ణ పలుకుతే నలలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తనివి తీరగా. పాట పాడుమా కృష్ణ పలుకుతే నలుకునటులా మాటలాడు మా ముకుంద మనసు తనివి తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిన తలిచే సదమాల హృదయ నిన్ను సన్నుతించావరణామము. పాట పాడుమా కృష్ణ పలుకుతే నలులుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. సామవేద సారము సంగీతము సాహిత్యమేగా దానికంతా మధుగానము పాట కూర్చి పాడుమా తీయగా. పాట పాడుమా కృష్ణ పలుకు తేనెలొలుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. శృతిలయాదులన్నీ చేర్చి యతులు నిన్ను మదిన తలిచే సదమాల హృదయా నిన్ను సన్నుతించు వరణామము. పాట పాడు మా కృష్ణ పలుకుతే నలులుకు నటులా మాటలాడు మా ముకుందా మనసు తనివి తీరగా. మధుర కాదు యమున లేదు చక్కటి శ్రీకృష్ణుని పాటలు. మధుర కాదు యమున లేదు నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన ఈ రాధా ఈ రాధా. మధుర కాదు యమున లేదు నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన.
నీల జలదమీలకు వాలి యమున నీట తేలే, నీల జలదమీలకు వాలి యమున నీట తేలే. ఆమెను తాకగ యమున శ్యామ సుందర సుమమాయే, ఆమెను తాకగ యమున శ్యామ సుందర సుమమాయే. మధుర కాదు యమున లేదు, నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన. ఈ రాధ ఈ రాధ. అదరమున ఆశ లేదు మురళిగనే మారలేదు, అదరమున ఆశ లేదు మురళిగనే మారలేదు. మధురగాన జరిలో ఒక స్వరమునైపోవాలని, మధురగాన జరిలో ఒక స్వరమునైపోవాలని. ఈ రాధ ఈ రాధ మనసు తపించేను. మధుర కాదు యమున లేదు, నేనున్నాను నేనున్నాను యుగ యుగాల ఆరాధన. ఈ రాధ ఈ రాధ నీ కోసమై కన్నయ్యా, ఈ రాధ ఈ రాధ నీ కోసము కన్నయ్యా.
నవవసంతం పాటలు. మధుర మధురమౌ వసంతమా చక్కని పాట. మధుర మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. మధురా మధురమౌ వసంతమా మావి చిగురుల సీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. సంధ్యాతుషారాల సేవించి పచ్చని గుబురుల తూగెదవో, మాలతి తీగపై ఊగెదవో, కోయిల కూతల శృతి కలిపి తీయ తీయగా పాడెదవో. మధురా మధురమౌ వసంతమా మావి చిగురుల శ్రీమంతమా, మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా.
నవయుగాదిని అందించి నవభావాలను చిందించి అనురాగాల నయగారాలతో కవితా సంబరాలు తేలించి తీయ తీయగా ఊరింతువో మధుర మధురమో వసంతమా మావి చిగురుల సీమంతమా మరుమల్లియలా వికాసమా తిమిరనాశకర ప్రకాశమా. నవ ఉగాదిని అందించి నవభావాలను చిందించి అనురాగాల నయగారాలతో కవితా సంబరాలు అంబరాన్ని అంటేను తేల్చి తీయ తీయగా ఊరింతువో అనురాగాల నయగారాలతో కవితా సంబరాలతో అంబరాన్ని అంటే తీయ తీయగా ఊరింతువో మధుర మధురమో వసంతమా మావి చిగురుల సీమంతమా మరుమల్లెయలా వికాసమా తిమిరనాశకరా ప్రకాశమా. నవ ఉగాదిని అందించి నవభావాలతో నవ చైతన్యాన్ని నింపింది. అనురాగాల నయగారాలతో మమతనురాగాలతో బ్రతుకును పండించే వెలుగుని తెచ్చింది. బ్రతుకును పండించే వెలుగుని తెచ్చింది.